అల్లూరు పోలేరమ్మ జాతర సందర్భంగా మొదటి చాటింపును వేయించారు. అల్లూరు పేటలో వేసిన చాటింపుకు ముఖ్య అతిథిగా మాజీ ఏఎంసీ చైర్మన్ మల్లిమాల సుకుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచం నలుమూలల నుంచి అల్లూరు పేటలో జరిగే ఈ ఉత్సవానికి అందరూ హాజరవుతారని, అల్లూరు అంటే పోలేరమ్మని ప్రపంచం మొత్తం తెలుసని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు మంగళవారం గంగమ్మకు, కలగలమ్మకు, అంకమ్మకు, మాతమ్మకు, మహాలక్ష్మమ్మకు, పోలేరమ్మకు, పోతురాజుకు గుడ్డందు బిడ్డందు పాడందు పంటందు అన్ని సుఖంగా ఉంటే రేపు వచ్చే మంగళవారం కాక పై వచ్చే మంగళవారం పేటలో పోలేరమ్మ ఉత్సవం.
సుభాష్, సుభాష్, ఎందుకు వెళ్తున్నావు? అడుగు సుభాష్, ఫోటో తీసుకో.
ఉమ్? నీ తర్వాత ఫోన్. ఎంసీఆర్ చక్రం తిప్పుతున్నాడు బాబు ఫోన్ని. ఎంసీఆర్ చక్రం తిప్పుతున్నాడు ఫోన్ని. ఆ.
ఈరోజు మంగళవారం గంగమ్మకు, కలగలమ్మకు, అంకమ్మకు, మాతమ్మకు, మహాలక్ష్మమ్మకు, పోలేరమ్మకు, పోతురాజుకు గుడ్డందు బిడ్డందు పాడందు పంటందు అన్ని సుఖంగా ఉంటే రేపు వచ్చే మంగళవారం కాక పై వచ్చే మంగళవారం పేటలో పోలేరమ్మ ఉత్సవం.
శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి గ్రామ ఉత్సవం మొదటి చాటింపు ఈరోజు అల్లూరు గ్రామస్తుల సహకారం, అలాగే ఇక్కడే చదువుకొని ప్రపంచంలో నలుమూలలా ఉన్నటువంటి ఈ ఊర్లో పుట్టి పెరిగినటువంటి ప్రతి ఒక్కరి సహకారం, అలాగే గ్రామ ఆచార వ్యవహారాలు నిర్వహించే పెద్ద కాపు, పెద్దగొల్ల, అలాగే పెద్దమాదిగ, అన్ని కులాలు, పెద్ద కుమ్మరి, అన్ని కులాల సమ్మేళనంతో నిర్వహించే ఈ ఉత్సవం సంబంధించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించేదానికి పెద్దలు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారం, అలాగే పెద్దలు రాజ్యసభ సభ్యులు మన మండల నివాసి గౌరవనీయులు బీదా మస్తానరావు గారు, అలాగే మరొక పెద్దలు మనకు సుపరిచితుడు మన పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి సహకారం, అలాగే గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి సహకారం, అలాగే మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణురెడ్డి గారి సహకారం, అలాగే ట్రస్ట్ బోర్డు కాబోయే చైర్మన్ మేడా రామకృష్ణారెడ్డి గారి సహకారం, అలాగే గ్రామస్తులు, డోనర్లు, అన్ని కులాలు, అలాగే ముఖ్యంగా ఈ ఉత్సవాన్ని మా గ్రామ నివాసి పెద్దలు అలంపాటి విజయవర్ధన్ రెడ్డి గారి స్వర్గీయ మా అందరికీ ఆదరించి మంచి మన్నలను పొందినటువంటి కుటుంబం. ఆ కుటుంబంలో నుంచి అలంపాటి లోకేష్ వర్ధన్ రెడ్డి, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో గ్రామస్తుల సహకారం మరియు ఉత్సవ కమిటీ సహకారంతో ఈ పోలేరమ్మ ఉత్సవాన్ని నిర్వహించేదానికి గ్రామస్తులందరూ కూడా తీర్మానం చేసుకుని ఈరోజు మొట్టమొదటి చాటింపు కార్యక్రమాన్ని వేయడం జరిగింది. అల్లూరుపేట పోలేరమ్మ ఉత్సవాన్ని సంబంధించి మొదటి ఉత్సవ చాటింపు కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. అలాగే పోలేరమ్మకి సంబంధించి ముఖ్యంగా యువత, ఇక్కడే పుట్టి పెరిగిన వారు కాకుండా బయట ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సభ్యులతో వచ్చి ఒక పండుగ వాతావరణం లాగా ప్రపంచ నలుమూలలు కూడా పోలేరమ్మ పేరుని దిగ్విజయంగా నలుదిక్కులకి వ్యాపింపజేసే విధంగా కూడా అందరి సహకారంతో జనవరి 9వ తారీఖు గ్రామ ఉత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇందులో ప్రతి ఒక్కరూ కూడా పోలేరమ్మ సైనికుల్లాగా భావించి, ప్రతి ఒక్కరూ కూడా పోలేరమ్మ సేవకులుగా భావించి సేవ చేసుకుంటూ ఆ తల్లి కరుణా కటాక్షాలు కూడా ప్రతి ఒక్క కుటుంబం మీద అందరూ పచ్చగా 10 కాలాల పాటు ఉంటూ, అలాగే ఈ ఉత్సవంలో తరతరాలుగా అందరం చేసుకుంటూ వస్తున్నాం. ఇలాగే ఈ సాంప్రదాయాన్ని, ఆ తల్లి పేరుని రాష్ట్రమే కాకుండా మన ఊరే కాకుండా ప్రపంచ నలుమూలలకు కూడా చెప్పుకునేంత గర్వించే విధంగా కూడా అల్లూరు అంటే పోలేరమ్మ, పోలేరమ్మ ఉత్సవం అంటే అల్లూరు అనే విధంగా కూడా అందరం కలిసిమెలిసి చేయాలని, ఇందులో ముఖ్యంగా మీడియా సోదరులు కూడా ఆ తల్లి వైభవాన్ని కీర్తించే విధంగా ఉత్సవ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ఈ ఉత్సవంలో సహకరించే ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా అలంపాటి లోకేష్ వర్ధనుడికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాబోయే ట్రస్ట్ బోర్డు చైర్మన్ మేడా రామకృష్ణాడికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఉత్సవానికి పూర్తి సహకారం మాకు అందిస్తున్నటువంటి అల్లూరు గ్రామస్తులందరికీ పూర్తిగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ జై పోలేరమ్మ తల్లి.